టెట్ ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, కోనలమ్మ పదాల రచయిత ఎవరు క్రింది వానిలో? కోనలమ్మ పదాల రచయిత భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. తర్వాత ప్రశ్న, చాలామంది జనం పోగై ఉన్నారు అనే భావాన్ని సూచించే జాతీయం క్రింది వానిలో? తండోపతండాలు. చాలామంది జనం పోగై ఉన్నారు అనే భావాన్ని సూచించే జాతీయం ఏదంటే తండోపతండాలు. తర్వాత ప్రశ్న, నవరసాలలో జుగప్సను కలిగించేది క్రింది వానిలో? బీభత్సం. తర్వాత ప్రశ్న, చిత్రాంగుడు సంధి నామం ఏమిటి క్రింది వానిలో? సవర్ణ దీర్ఘ సంధి చిత్రాంగుడు. తర్వాత ప్రశ్న, ఇక తమరు దయచేయండి అనే వాక్యంలో దయచేయండి అంటే అర్థం ఏమిటి? వెళ్ళండి అని అర్థం. తర్వాత ప్రశ్న, అతిథి మర్యాద పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? సంస్కృతి సాంప్రదాయాలు. అతిథి మర్యాద పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే సంస్కృతి సాంప్రదాయాలు. తర్వాత ప్రశ్న, మకుటం లేని శతకానికి ఉదాహరణ. మకుటం లేని శతకానికి ఉదాహరణ క్రింది వానిలో? సుభాషిత రత్నావళి. మకుటం లేని శతకానికి ఉదాహరణ ఏంటంటే సుభాషిత రత్నావళి. తర్వాత ప్రశ్న, హరిత్తు అంటే అర్థం ఏమిటి క్రింది వానిలో? సింహం. హరిత్తు అంటే అర్థం ఏంటంటే సింహం. తర్వాత ప్రశ్న, దైత్యులు అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? దైత్యులు అనే పదానికి పర్యాయ పదాలు రాక్షసులు, నిశాచరులు. తర్వాత ప్రశ్న, వ్యాకరణ పరిభాషలో ఆమ్రేడితము అంటే ఏమిటి? వ్యాకరణ పరిభాషలో ఆమ్రేడితం అంటే పలికిన పదాన్నే రెండో మారు పలికితే రెండో మారు పలికిన పదం ఆమ్రేడితం. తర్వాత ప్రశ్న, సూర్యుని యొక్క రథసారథి క్రింది వానిలో? అనూరుడు. తర్వాత ప్రశ్న, షోడశ మహాదానాలలో ఒక దానం? భూదానం. షోడశ మహాదానాలలో ఒక దానం ఏదంటే భూదానం. తర్వాత ప్రశ్న, లోకమునకు జీవనాధారమైన వాడనే వ్యుత్పత్తిని ఇచ్చే పదం క్రింది వానిలో? అనలుడు.
తర్వాత ప్రశ్న, నిక్కమునకు ప్రకృతి పదం ఏమిటి క్రింది వానిలో? నిజము. తర్వాత ప్రశ్న, ఆయనకు సమాధానము వ్రాయుచున్నాను ఈ వాక్యానికి కర్మని వాక్యం. ఆయనకు సమాధానము వ్రాయబడుచున్నది, ఇది కర్మని వాక్యం. తర్వాత ప్రశ్న, ఒక రచయిత తన గురించి తాను ఉత్తమ పురుష కథనంలో వ్రాసుకునే సాహితీ ప్రక్రియను ఏమంటారు క్రింది వానిలో? ఒక రచయిత తన గురించి తాను ఉత్తమ పురుష కథనంలో వ్రాసుకునే సాహితీ ప్రక్రియను ఆత్మకథ అంటారు. తర్వాత ప్రశ్న, భోజరాజీయం రచించిన కవి క్రింది వానిలో? భోజరాజీయం రచించిన కవి అనంతమాత్యుడు రచించారు. తర్వాత ప్రశ్న, అంబ అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? అమ్మ పార్వతీదేవి. అంబ అను పదానికి నానార్థాలు ఏంటంటే అమ్మ పార్వతీదేవి. తర్వాత ప్రశ్న, సంబంధం లేని రెండు విషయాలకు సంబంధం ఉన్నట్లు చెప్పే సందర్భంలో వాడే సామెత క్రింది వానిలో? బోడిగుండుకు మోకాలకు ముడిపెట్టినట్లు. తర్వాత ప్రశ్న, ఇట్టి మహానుభావులకు హింస యొనార్చి దురంత దోషముల్ ఇది ఈ పద్యపాదం. ఉత్పలమాల. ఉత్పలమాల గణాలు ఏంటంటే భరనభ భరవ. తర్వాత ప్రశ్న, మాతృభావన పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? స్త్రీల పట్ల గౌరవం. తర్వాత ప్రశ్న, పురాణ ఇతిహాసాల నుంచి చిన్న కథను తీసుకుని అష్టాదశ వర్ణనలతో స్వతంత్ర కావ్యంగా రచిస్తే అది ప్రబంధము అంటారు. పురాణ ఇతిహాసాల నుంచి చిన్న కథను తీసుకుని అష్టాదశ వర్ణనలతో స్వతంత్ర కావ్యంగా రచిస్తే దాన్ని ప్రబంధము అంటారు. తర్వాత ప్రశ్న, కాలువ ఇంకా ఎండిపోలేదు ఈ వాక్యం. ఇది సామాన్య వాక్యం. కాలువ ఇంకా ఎండిపోలేదు ఏ వాక్యం అంటే సామాన్య వాక్యం. తర్వాత ప్రశ్న, అర్థభేదం లేకుండా తాత్పర్య భేదంతో ఒకే పదం ప్రయోగిస్తే అది ఏ అలంకారం అవుతుంది? అర్థభేదం లేకుండా తాత్పర్య భేదంతో ఒకే పదం ప్రయోగిస్తే అది లాటానుప్రాస అలంకారం అవుతుంది అది, లాటానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, పవనాసనులు సమాసనామం. పవనాసనులు సమాసనామం ఏమిటి క్రింది వానిలో? బహువ్రీహి సమాసం. కలవారని వస్తుంది అన్నమాట బహువ్రీహి సమాసం ఎక్కువ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ప్రార్థనార్థక వాక్యం. ఈ క్రింది వాటిలో ప్రార్థనార్థక వాక్యం ఏమిటి? దయచేసి కాపాడు, ఇది ప్రార్థనార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, వక్తకు శ్రోతకు మధ్య పెరిగే దూరానికి కర్మణీ వాక్య ప్రయోగానికి సంబంధం ఉన్నట్లు కనిపిస్తుంది. సంభాషణ శైలిలో ఈ వాక్యాలు అరుదు. చిన్న సమావేశాలలో కన్నా పెద్ద పెద్ద బహిరంగ సభల్లో ఈ వాక్యాల ప్రయోగం పెరుగుతుంది. రాసే భాషకు శ్రోతలు ఉండరు, పాఠకులే ఉంటారు. ఉపన్యాసకులకు అనువుగానివి క్రింది వానిలో. కర్మణీ వాక్యాలు. పై పారాగ్రాఫ్ నుంచి మనం ఆన్సర్ని రాబట్టచ్చు. పద్యం కూడా ఇస్తాడు. పై పారాగ్రాఫ్ నుంచి వక్త అంటే, వక్త అంటే ఉపన్యాసకుడు అని అర్థం. వక్త అంటే. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ ఇవి కొన్ని ముఖ్యమైన తెలుగుకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎగ్జామ్ దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ ప్రిపరేషన్ స్పీడప్ చేయండి. Thank you.